అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ రోజు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ఆయన ప్రారంభించడం జరిగింది. ఈ మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీలో భాగంగా ఇప్పటి వరకు కూడా రెండు సిలిండర్ల పంపిణీని ప్రభుత్వం ప్రారంభించింది. మరి రెండో సిలిండర్ పంపిణీ అనేది గత నెల ముప్పై తారీఖుకు పూర్తయిపోవడం జరిగింది. అంటే మనకు ముప్పై ఒకటో తారీఖు పూర్తయిపోవడం జరిగింది జూలై ముప్పై ఒకటికి. మరి ఆగస్టు ఒకటి అంటే నిన్నటి నుంచినే మనకు ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీలో భాగంగా మూడవ గ్యాస్ సిలిండర్ను పంపిణీకి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి ఈ రోజు నుంచి కూడా అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి వివరాల ప్రకారం మహిళలంతా కూడా మూడవ గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకోవచ్చు. మరి మీరు కనుక ఇప్పటికే మనకు మొదటి సిలిండర్లో చాలామంది సబ్సిడీ డబ్బులు పడినటువంటి వారు అలాగే వదిలేశారు డబ్బులు పడక. మరి దానికి కారణాలన్నీ కూడా మనం అప్పట్లో విశ్లేషించుకున్నాం. మరి అలాగే ఇప్పుడు రెండో సిలిండర్ను బుక్ చేసుకున్న వారికి ఇక రెండో సిలిండర్కు అవకాశం లేదు. ఎందుకంటే జూలై ముప్పై ఒకటి వరకు మాత్రమే ఈ రెండో సిలిండర్ను బుక్ చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి నిన్నటితో మొన్నటితో టైం అయిపోయింది. మరి ఇప్పుడు రెండో సిలిండర్ను మీరు బుక్ చేసుకోవాలన్నా కానీ మీకు సబ్సిడీ డబ్బులు రావు. ఇప్పటికే బుక్ చేసుకున్న వారికే సక్రమంగా సబ్సిడీ డబ్బులు పడక వారు ఎంతో కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఈ గ్యాస్ సిలిండర్ల పథకం విషయంలో. మరి ప్రభుత్వం దీనికి అనేక అవకాశాలు ఇచ్చినా కానీ ఇంకా చాలామంది డబ్బులు పడినటువంటి వారు ఉన్నారు. మరి ఇప్పుడు ఈ మూడవ సిలిండర్లో కనుక మీరు ఈ తప్పులు కనుక చేసి సిలిండర్ కనుక బుక్ చేసుకుంటే మీకు మూడవ సిలిండర్కి సంబంధించిన సబ్సిడీ డబ్బులు కూడా పడకుండా అయిపోతుంది. మరి ఎలాంటి తప్పులు చేయకుండా మీరు కనుక సిలిండర్ కనుక బుక్ చేసుకుంటే మీకు వెంటనే కూడా సబ్సిడీ డబ్బులు జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఈ సబ్సిడీ సిలిండర్ను ఎలా బుక్ చేసుకోవాలి అంటే మూడవ సిలిండర్ను మరి ఏ విధంగా బుక్ చేసుకుంటే మనకు ఈ మూడవ సిలిండర్ పంపిణీ జరిగి మనకు వెంటనే కూడా డబ్బులు అయిపోతాయి, డబ్బులు వచ్చేస్తాయి అకౌంట్లోకి అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ముఖ్యంగా ప్రభుత్వం గతంలో ఏం చెప్పిందంటే మనకు ముందుగానే సబ్సిడీ డబ్బులు మేము వేసేస్తాం, తర్వాత మీరు సిలిండర్ అనేది ఎప్పుడైనా తీసుకోండి అని చెప్పేసి గతంలో చెప్పినా కానీ ఏ విధంగా మనకు అంటే గతంలో ఆ విధంగా వేస్తామని చెప్పినా కూడా కొన్ని కారణాల వల్ల ప్రభుత్వం ముందుగానే డబ్బులు అనేది లబ్ధిదారులకు విడుదల చేయలేకపోయింది. ఇప్పుడు తాజాగా మనకు ప్రభుత్వం ఒక కీలక ప్రకటన చేసింది. మీరు కనుక మూడో సిలిండర్ను ఇలా బుక్ చేసుకుంటే నలభై ఎనిమిది గంటల్లోనే మీకు సబ్సిడీ సిలిండర్ సంబంధించినటువంటి డబ్బులను అకౌంట్లోకి వేస్తామని చెప్పారు. ప్రస్తుతానికి సిలిండర్ ధర తొమ్మిది వందల ఇరవై రూపాయల వరకు కూడా ఉందని సమాచారం. మరి ఆ డబ్బులు మీకు రావాలంటే ఎలా బుక్ చేసుకోవాలి మీరు సిలిండరు? ఈ మూడో సిలిండర్ను బుక్ చేసుకోవడానికి ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్ ఏంటి? తాజాగా అంటే ఈ మూడో సిలిండర్ను ఏ తేదీ వరకు కూడా మీరు బుక్ చేసుకోవచ్చు, ఇప్పటి వరకు రెండో సిలిండర్ను బుక్ చేసుకోకపోతే ఇక బుక్ చేసుకోవచ్చా అనే వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. అలాగే రెండో సిలిండర్కి సంబంధించిన సబ్సిడీ డబ్బులు పడకుండా ఉంటే ఏం చేస్తే మనకి ఇప్పుడు సబ్సిడీ డబ్బులు పడతాయా అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా నేను వివరాలు అయితే అందిస్తాను. తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీరు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పేసి ఆయన అప్పట్లో హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారం ఆయన తొలి సిలిండర్ని ఇచ్చారు, రెండో సిలిండర్ని ఇచ్చారు, ఇప్పుడు మూడో సిలిండర్ పంపిణీని కూడా ఆయన ప్రారంభించడం జరిగింది. మరి మొదటి సిలిండర్లో దాదాపు కోటి వరకు కూడా ఈ యొక్క కనెక్షన్లు ఉంటే గ్యాస్ కనెక్షన్లు, అందులో తొంభై ఎనిమిది లక్షల వరకు కూడా ఈ యొక్క సిలిండర్ల పంపిణీని పూర్తి చేసి వారందరికీ కూడా సకాలంలో ఈ సబ్సిడీ డబ్బులను అందించడం జరిగింది. మరి రెండో సిలిండర్ని కూడా దాదాపు కోటి మందికి పైగా ఈ యొక్క రెండో సిలిండర్ సబ్సిడీని అంటే బుక్ చేసుకుంటే వారికి కూడా మేము పైసలు వేసామని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. కానీ ఇక్కడ లబ్ధిదారులు చెప్తున్నది ఏంటంటే క్షేత్రస్థాయిలో మాకు అన్ని అర్హతలు ఉన్నా కానీ ఈ మేము సిలిండర్ బుక్ చేసుకున్నా కానీ సకాలంలో బుక్ చేసుకున్నా కానీ మాకు సబ్సిడీ డబ్బులు పడలేదని చెప్పేసి వారు కంప్లైంట్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక ప్రభుత్వం లెక్క ప్రకారం చూస్తే ప్రభుత్వం ఏం మేము అంతమందికి డబ్బులు ఇచ్చామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. కానీ రెండో సిలిండర్ పంపిణీని ఏప్రిల్లో ప్రారంభించి జూలై ముప్పై ఒకటి వరకు కూడా ఏప్రిల్, మే, జూన్, జూలై అంటే నాలుగు నెలల పాటు కూడా అవకాశం ఉంటుందన్నమాట ఒక్కొక్క సిలిండర్కు కూడా. ఈ నాలుగు నెలల్లో మనం ఏదో ఒక టైంలో సిలిండర్ అనేది బుక్ చేసుకోవాలి. సో ప్రభుత్వం ఇచ్చినటువంటి నాలుగు నెలల టైంలో అట్లా బుక్ చేసుకుంటేనే మీకు సిలిండర్కి సంబంధించిన సబ్సిడీ డబ్బులు పడతాయి. అట్లా బుక్ చేసుకోకపోతే మీకు సిలిండర్కి సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులు పడే అవకాశమే లేదు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా. మరి ఈ విధంగా ప్రభుత్వం అవకాశం ఇచ్చినా కానీ చాలామంది ఇప్పటి వరకు కూడా ఇంకా రెండవ సిలిండర్ను బుక్ చేసుకోలేకపోయినట్టు ఆదేశాలు అయితే వచ్చాయి. మరి చాలామంది ఇంకా ఎవరైతే బుక్ చేసుకోలేదో ముప్పై ఒకటి లోపు, జూలై ముప్పై ఒకటి లోపు బుక్ చేసుకున్నటువంటి వారికి మనకు సబ్సిడీ డబ్బులు పడతాయి. ముప్పై ఒకటి లోపు బుక్ చేసుకుని ఇంకా సబ్సిడీ డబ్బులు ఎవరికైతే పడలేదో వారికి సబ్సిడీ డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. ఒకవేళ సిలిండరే బుక్ చేసుకోకుండా ఉంటే ఇక రెండో సిలిండర్ అనేది మీకు రాదు, దాని డబ్బులు రావు మీకు, అది అయిపోయిందనమాట. ఎవరైతే ముప్పై ఒకటి లోపు బుక్ చేసుకుని సబ్సిడీ డబ్బులు పడలేదో వారికి సబ్సిడీ డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కాబట్టి మీరు ఎవరైతే ఈ రెండో సిలిండర్ బుక్ చేసుకున్న డబ్బులు ఇంకా పడలేదో వారు ఒకసారి బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి, మీకు డబ్బులు అయితే వస్తాయి. కానీ ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ప్రభుత్వం చూపిస్తూ ఉంది. ఎవరైతే ఈకేవైసీ లేకుండా ఉంటుందో అటువంటి వారికి డబ్బులు వేయమని చెప్పి, అలాగే బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది లేకుండా ఉంటుందో వారికి కూడా డబ్బులు జమ కావని చెప్పేసి చెప్తూ ఉంది. మరి దాంతోపాటుగా మనకు ఈ సబ్సిడీ సిలిండర్కి సంబంధించినటువంటి డబ్బులు మీకు రావాలి అంటే మీరు ఈ వివరాలన్నీ కూడా ఒకసారి చూసుకోండి. ఈకేవైసీ లేకుండా ఉంటే మీరు నేరుగా గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. ఎన్పిసిఐ లింక్ కూడా అంతే అండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. ఒకవేళ ఆధారు ఫోన్ నెంబర్ ఏదైనా ప్రాబ్లం ఉంది అనుకుంటే మీరు నేరుగా కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మూడు వందల రూపాయలు ఇచ్చి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది అకౌంట్లోకి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఇంకా రెండో సిలిండర్ బుక్ చేసుకుని సబ్సిడీ డబ్బులు పడని వారు ఈ విధంగా చేసుకోండి. ఈ రెండో సిలిండర్ సబ్సిడీ విషయంలో ఏంటంటే ప్రభుత్వము డబ్బులు అనేది గతంలో ఇచ్చినటువంటి లాగా కాకుండా కార్పొరేషన్ల వారీగా ఇచ్చింది. బీసీలకు ఒకసారి, ఎస్సీలకు ఒకసారి, ఎస్టీలకు ఒకసారి, ఓసీలకు ఒకసారి, ఇట్లా క్యాస్ట్ల వారీగా కార్పొరేషన్ల వారీగా ఈ యొక్క గ్యాస్ సబ్సిడీ సిలిండర్ డబ్బుల్ని ఇవ్వడంతో అక్కడ మనకు ఇబ్బంది అయిపోయింది అనమాట. చాలామందికి ఇంకా డబ్బులు ప్రాసెసింగ్లోనే ఉన్నాయి కానీ చాలామందికి డబ్బులు పడలేదు. మరి ఈ మూడో సిలిండర్ విషయంలో అట్లా ఏముండదు, యథావిధిగా మీకు డబ్బులు అనేది విడుదల చేస్తామన్నారు. మరి మూడవ సిలిండర్ని కనుక మీరు బుక్ చేసుకుంటే ఈ రోజు నుంచి కూడా మనకు ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ నాలుగు నెలలు అంటే ఆగస్టు ఒకటో తారీఖు నుంచి నవంబర్ ముప్పయో తారీఖు వరకు కూడా మీరు ఈ మూడవ సిలిండర్ను బుక్ చేసుకుంటే బుక్ చేసుకుని మీకు సిలిండర్ డెలివరీ అయిన నలభై ఎనిమిది గంటల్లోగా సబ్సిడీ డబ్బులు పడతాయి. గ్రామాల్లో ఉన్నటువంటి వారికైతే, పట్టణాల్లో ఉన్నటువంటి వారికైతే మీరు సిలిండర్ డెలివరీ తీసుకున్నటువంటి ఇరవై నాలుగు గంటల్లోనే మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి అన్నీ కరెక్ట్గా ఉండాలి, ఈకేవైసీ ఉండాలి, ఎన్పిసిఐ లింక్ ఉండాలి, ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉంటేనే మీకు ఇక్కడ డబ్బులు అనేది జమ అయిపోతాయి. ఒకవేళ అవేవైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక మీకు ఇక్కడ సబ్సిడీ డబ్బులు అనేది జమ కావడానికి సమయం పడుతుంది. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఒకసారి బ్యాంక్ ఖాతా ఓకేగా ఉందా లేదంటే బ్యాంక్ అకౌంట్ ట్రాన్సాక్షన్స్ చేస్తున్నారా లేదా, హోల్డ్లో ఏమైనా ఉందా, లేకపోతే ఏదైనా ప్రాబ్లం ఉందా అని చెప్పేసి ఒకసారి బ్యాంక్ ఖాతా అనేది తనిఖీ చేసుకోండి. గతంలో చాలామందికి ఇంకా డబ్బులు పడలేదు, అటువంటి వారు కూడా తనిఖీ చేసుకోండి. కానీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ సబ్సిడీ డబ్బులు కూడా పడలేదు అంటే వారికి ఇంకా పడవు. ఎందుకంటే వారికి ఆరు దశల ధృవీకరణ ఉంటుంది. అంటే మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వస్తూ ఉంటుంది ప్రతి నెల కూడా. అలాగే మనకు నాలుగు చక్రాల వాహనం ఏదైనా కలిగి ఉంటారు, ట్రాక్టర్లు, ఆటో, ట్యాక్సీ ఇట్లాంటివి కాకుండా సొంతంగా ఓన్ వెహికల్ కలిగి ఉంటారు. అలాగే మనకు పట్టణాల్లో మనకు వెయ్యి చదరపడుగుల కంటే ఎక్కువగా స్థలం ఉన్నా, ఇంట్లో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, ప్రభుత్వ ఉద్యోగులున్నా, పన్నెండు వేల రూపాయల జీతం తీసుకుంటూ ఉన్నా, ఇలా మనకు ఈ కారణాలన్నీ కూడా ప్రభుత్వం చూపిస్తూ ఉంది. ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వారికైతే ఈ సబ్సిడీ డబ్బులు జమ కావు, మీరు ఏం చేసినా కూడా ఈ డబ్బులు జమ కావు అని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ తాజాగా చెప్పేసింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ సబ్సిడీ డబ్బులు మనకు జమ కావాలి అంటే ఇవన్నీ కూడా మనకు ఉండాలి. ఆరు దశల ధృవీకరణ ఉంటే కూడా ఈ సబ్సిడీ సిలిండర్ డబ్బులు అయితే మనకు జమ కావు. మీరు ఏం చేస్తారంటే ఈ రోజు నుంచి కూడా మూడో సిలిండర్ను బుక్ చేసుకోండి. బుక్ చేసుకున్న తర్వాత మీకు డెలివరీ అయిన సిలిండర్ డెలివరీ అయిన తర్వాత నలభై ఎనిమిది గంటల్లోనే మీకు డబ్బులు వస్తాయంటున్నారు. ఒకవేళ అట్లా కనుక రాకపోతే ఒకసారి మీరు గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి కూడా అక్కడ కూడా చెక్ చేయించవచ్చు. ఒకవేళ ఈకేవైసీ ఏమైనా ప్రాబ్లం ఉందా, ఎన్పిసిఐ ప్రాబ్లం ఉందా, లేకపోతే అన్నీ కరెక్ట్గా ఉండి ఏదో ఒక అకౌంట్లో డబ్బులు పడిందా లే. ఒక చాలామంది మహిళలకి ఏంటంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే ఏదో ఒక బ్యాంక్ అకౌంట్లోకి పడిపోతాయి ఈ గ్యాస్ సబ్సిడీ డబ్బులు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది వందల డెబ్బై రూపాయలు వేస్తే కేంద్ర ప్రభుత్వం యాభై రూపాయలు వేస్తుంది సబ్సిడీ కింద. మరి మొత్తం కూడా తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఈ విధంగా జమ అవుతాయన్నమాట. ఒకసారి ఆ విధంగా కూడా మీరు ట్రై చేయండి. మొత్తానికైతే మూడో సిలిండర్ను బుక్ చేసుకోండి. సిలిండర్ డెలివరీ అయిన నలభై ఎనిమిది గంటల్లోగానే డబ్బులు వేస్తామంటున్నారు. లేదంటే మీరు ఒకటి తొమ్మిది ఆరు రెండు కూడా వన్ నైన్ సిక్స్ టూ కూడా మీరు ఫోన్ చేసి కంప్లైంట్ చేయొచ్చు. ఈ అవకాశాన్ని కూడా ప్రభుత్వం కల్పించింది. మరి ఈ విధంగా కూడా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క సబ్సిడీ సిలిండర్ సంబంధించినటువంటి డబ్బులను అయితే పొందండి. ఇక మొత్తానికి మూడవ సిలిండర్ పంపిణీ అయితే ప్రారంభమైంది. మరి ఇది సబ్సిడీ సిలిండర్కి సంబంధించిన మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు.